వినాయక చవితి స్పెషల్ ఉండ్రాలను తయారు చేసుకుందాం. ఇలా కనుక చేశారంటే చాలా టేస్టీగా, సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ముందుగా మందపాటి కడాయిలో ఒక కప్ బెల్లం, ఒక కప్పు వాటర్ వేసుకుని బెల్లం అంతా పూర్తి కరిగించేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిపెట్టిన కొబ్బరి ముక్కలు, పావు కప్పు దాకా అరగంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు, అలాగే కొద్దిగా యాలకుల పొడి, ఒక కప్ దాకా బియ్యపిండి వేసుకొని మిశ్రమాన్ని అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడా కూడా ఉండలేకుండా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా నేతిని వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. తర్వాత మనం అప్పాల షేప్ లాగా ఇచ్చేసుకోవచ్చు అండి. గృహప్రవేశాలప్పుడు ఈ విధంగా చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా తయారు చేసుకున్న వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మనం ఆవిరి మీద ఉడికించుకోవడానికి ఇడ్లీ పాత్రలో ఇలా ప్లేట్స్ మీద చక్కగా వీటిని ఇలా విధంగా సెట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉండ్రాలు రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.